నమస్తే, welcome to Aadhan evening news. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. తెలంగాణ ప్రభుత్వం దావోస్లో జరిగిన ప్రపంచ ఆర్థిక వేదిక వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో చారిత్రాత్మక ప్రదర్శన కనబరిచింది. దావోస్లో 16 ప్రధాన ఒప్పందాల ప్రకటనతో సంచలనం సృష్టించింది. ఈ పర్యటనతో రాష్ట్రానికి 1,64,050 కోట్ల పెట్టుబడులతో పాటు 47,550 ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి. నాగర్ కర్నూల్, మంచిర్యాల, ములుగు జిల్లాల్లో 3,400 మెగావాట్లు సోలార్ పవర్ కోసం 5,440 మెగావాట్ల సామర్థ్యంతో పెద్ద ఎత్తున pumped storage, hydro, solar power ప్రాజెక్టులను ఏర్పాటు చేసేందుకు సన్ పెట్రోకెమికల్స్ ఒప్పందం కుదుర్చుకుంది. 45,500 కోట్ల పెట్టుబడి, 7,000 ఉద్యోగాలను అందిస్తుంది. ఇక అమెజాన్ వెబ్ సర్వీసెస్ AWS AI మరియు క్లౌడ్ సేవల డేటా సెంటర్లలో 60,000 కోట్ల గణనీయమైన పెట్టుబడిని చేస్తోంది. ఇక దీంతో పాటు CTRLS 400 MW సామర్థ్యంతో అధునాతన AI data centre క్లస్టర్ను ఏర్పాటు చేస్తోంది. 10,000 కోట్ల పెట్టుబడి, అలాగే 3,600 ఉద్యోగాలను సృష్టిస్తుంది ఈ కంపెనీ. ఇక JSW group 800 కోట్ల పెట్టుబడి, అలాగే 200 ఉద్యోగాలతో రక్షణ కోసం మానవరహిత వైమానిక వ్యవస్థల తయారీ యూనిట్ని ఏర్పాటు చేస్తుంది. స్కైరూట్ ఏరోస్పేస్ 500 కోట్ల పెట్టుబడితో ఇంటిగ్రేటెడ్ ప్రైవేట్ రాకెట్ తయారీ అలాగే టెస్టింగ్ యూనిట్ని ఏర్పాటు చేస్తోంది. దీంతో పాటు మేఘా ఇంజనీరింగ్ 3 కీలక ప్రాజెక్టులకు ఒప్పందాలపై సంతకం చేసింది. 15,000 కోట్ల పెట్టుబడితో 5,250 ఉద్యోగాలతో పాటు 2,160 మెగావాట్ల pumped storage energy project, battery energy storage system, అలాగే అనంతగిరిలో ప్రపంచ స్థాయి లగ్జరీ వెల్నెస్ రిసార్ట్ని ఏర్పాటు చేయనుంది. ఇక HCL tech centre హైదరాబాద్లోని హైటెక్ సిటీలో 3.2 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో 5,000 ఉద్యోగాలను అందించే కొత్త క్యాంపస్ను విస్తరిస్తోంది. హైదరాబాద్లోని గోపనపల్లిలో విప్రో IT కేంద్రాన్ని విస్తరిస్తూ 5,000 ఉద్యోగాలను సృష్టిస్తోంది. 750 కోట్ల పెట్టుబడి, అలాగే 17,000 ఉద్యోగాలతో ఇన్ఫోసిస్ తన క్యాంపస్ని పోచారంలో విస్తరిస్తోంది. యూనిలివర్ కామారెడ్డి జిల్లాలో పామాయిల్ ఫ్యాక్టరీ, రీఫైనింగ్ యూనిట్తో పాటు బాటిల్ క్యాప్ తయారీ యూనిట్ని ఏర్పాటు చేసి సుమారు 1000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తోంది. టిల్మాస్ గ్లోబల్ హోల్డింగ్స్ హైదరాబాద్లో 15,000 కోట్ల పెట్టుబడితో 300 మెగావాట్ల సామర్థ్యంతో అధునాతన డేటా సెంటర్ను ఏర్పాటు చేస్తుంది. యుఎస్కి చెందిన ఉత్సా క్లస్టర్ 5,000 కోట్ల పెట్టుబడితో అధునాతన ఏఐ డేటా సెంటర్ హబ్ని ఏర్పాటు చేస్తుంది. హైదరాబాద్లో 150 మెగావాట్ల డేటా సెంటర్ను ఏర్పాటు చేసేందుకు బ్లాక్ స్టోన్ 4,500 కోట్ల పెట్టుబడి పెడుతోంది. అక్షత్ గ్రీన్ టెక్ 7,000 కోట్ల పెట్టుబడితో అధునాతన సోలార్ సెల్ అలాగే మాడ్యూల్ తయారీ యూనిట్ని ఏర్పాటు చేస్తోంది.
ఇక ఎక్లాట్ హెల్త్ సొల్యూషన్ హైదరాబాద్లో 800 మంది ఉద్యోగులకు సరిపడేలా కొత్త కార్యాలయాన్ని ప్రారంభిస్తోంది. సుహానా మసాలా అలాగే ఎకో ఫ్యాక్టరీ ఫౌండేషన్ సంగారెడ్డిలో తమ ప్రస్తుత ప్లాంట్ పక్కన కొత్త ఎక్సలెన్స్ సెంటర్ని ఏర్పాటు చేస్తున్నాయి. చూస్తుంటే అన్నీ కూడా పెద్ద పెద్ద పెట్టుబడులు అనిపిస్తున్నప్పటికీ అలాగే పెట్టుబడికి అనుకూలమైన చిత్రాన్ని కూడా తెలంగాణ విజయవంతంగా సృష్టించినప్పటికీ ఈ ఒప్పందాల వాస్తవ అమలుపై మాత్రం ప్రశ్నలు మిగిలే ఉన్నాయి. ముఖ్యంగా మెగా ఇంజనీరింగ్ ఒప్పందాలపై అనుమానాలు ఉన్నాయి. అలాగే సన్ పెట్రోకెమికల్స్ ఒప్పందం CEO Dilip Shanghvi కాకుండా మరొకరితో సంతకం చేయబడిందని తెలుస్తోంది. గతంలో బీహార్తో ఇలాంటి ఒప్పందాలు కుదుర్చుకున్నట్లు కూడా నివేదికలు చెబుతున్నాయి. దావోస్ పర్యటన ముగించుకొని హైదరాబాద్ చేరుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందానికి ఎయిర్పోర్ట్లో కాంగ్రెస్ శ్రేణులు ఆయనకు ఘన స్వాగతం పలికాయి. సింగపూర్, దావోస్ పర్యటనలను విజయవంతం చేసి భారీగా పెట్టుబడులు తెలంగాణకు తీసుకొచ్చారంటూ నేతలు, కార్యకర్తలు రేవంత్ రెడ్డి బృందాన్ని కొనియాడారు. తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్ల కోసం ఎదురు చూస్తున్న వారికి బ్యాడ్ న్యూస్. లబ్ధిదారుల ఎంపిక ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న లబ్ధిదారుల ఎంపికలో ప్రజలు ఆందోళనలు, అభ్యంతరాలు పెరుగుతున్న నేపథ్యంలో లబ్ధిదారుల ఎంపికకు మరింత సమయం పట్టే అవకాశం ఉందని అధికారులు అంటున్నారు. ఈ నెల 26న ప్రభుత్వం పథకాన్ని లాంఛనంగా ప్రారంభించిన తర్వాత కొంత సమయం తీసుకొని పూర్తి స్థాయి లబ్ధిదారుల జాబితాను నియోజకవర్గానికి 3,500 ఇళ్ల చొప్పున ప్రకటించాలని ప్రభుత్వం భావిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలనలో భాగంగా ఇందిరమ్మ ఇళ్ల కోసం 80.54 లక్షల దరఖాస్తులు వచ్చాయి. లబ్ధిదారుల ఎంపిక కోసం గ్రేటర్ హైదరాబాద్ మినహా మిగతా అన్ని జిల్లాల్లో 100% యాప్ సర్వే పూర్తయింది. అయితే తాము దరఖాస్తులు ఇచ్చినా సర్వేయర్లు ఎవరూ రావటం లేదని పలు చోట్ల కంప్లైంట్స్ రావటంతో గ్రామ సభల్లో మళ్లీ దరఖాస్తులు తీసుకుంటున్నారు. చాలా మందిలో ఉన్న డౌట్, ఇందిరమ్మ ఇళ్ల పంపిణీ ఎన్ని విడతల్లో చేస్తారు, ఎలా పంపిణీ చేస్తారు అని. ప్రభుత్వం మొదటి విడతలో సొంత స్థలం ఉన్నవారికి ఇళ్లను మంజూరు చేస్తామని ప్రకటించింది. అలాంటి వారు 13 లక్షల మంది ఉన్నట్లు యాప్ సర్వేలో తేలింది. అయితే నియోజకవర్గాల్లో గ్రామాల వారీగా లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ ఇంకా పూర్తి కాలేదు. మా ప్రాంతంలో ఎన్ని ఇళ్లను మంజూరు చేశారు అని ప్రస్తుతం జరుగుతున్న గ్రామ సభల్లో ప్రజలు అడుగుతున్నప్పటికీ అధికారులు సమాధానం చెప్పలేకపోతున్నారు. ఇక రెండో జాబితా విషయానికి వస్తే సొంత స్థలం ఉన్న వారి వివరాలను మండల స్థాయిలో ఎంపీడీఓలో, పురపాలికల్లో కమిషనర్ల లాగిన్లకు మాత్రమే పంపిస్తున్నారు. జిల్లా అధికారులకు, హౌసింగ్ శాఖ పీడీలకు ఈ సమాచారాన్ని అందించటం లేదు. దీంతో అధికార యంత్రాంగంలో కూడా లబ్ధిదారుల ఎంపికపై స్పష్టత లేకుండా పోయింది. ఒకవేళ జనవరి 26వ తేదీన పథకాన్ని ప్రారంభించినా లబ్ధిదారుల పూర్తి స్థాయి జాబితా రావటానికి మరింత సమయం పట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని హౌసింగ్ శాఖ అధికారులు అంటున్నారు. కాబట్టి ఇలాంటి ప్రక్రియలన్నీ పూర్తవటానికి మరింత సమయం పడుతుందని అంటున్నారు.
దావోస్ ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సు పర్యటన నుంచి నేరుగా ఢిల్లీకి చేరుకున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ అయ్యారు. సుమారు 45 నిమిషాల పాటు భేటీ కొనసాగింది. ప్రపంచ ఆర్థిక సదస్సు నుంచి వచ్చిన ఆయన ఫిబ్రవరి 1న కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టనున్న తరుణంలో మంత్రితో ఏ విషయాలపై చర్చించారు అనే విషయంపై సర్వత్రా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. నిజానికి ఏ విషయాలపై చర్చించారు అంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్కు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ప్యాకేజీ అమలు, పోలవరం ప్రాజెక్టుకు కేంద్రం నుంచి రావాల్సిన నిధుల గురించి సీఎం ప్రస్తావించినట్టుగా తెలుస్తోంది. ఇక దీనిపై మంత్రి సానుకూలంగా స్పందించారని తెలుస్తోంది. అనంతరం చంద్రబాబు నాయుడు మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్తో మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. వీరితో పాటు కేంద్ర వ్యవసాయ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్తో పాటు పునరుత్పాదక ఇంధన శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషిలను కూడా సీఎం కలిసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న తరుణం మరో 2 వారాల్లో రాబోతుంది. అతి త్వరలో అంటే వచ్చే నెలాఖరులోగా రాజధాని అమరావతి నిర్మాణ పనులు ప్రారంభమవుతాయని ఏపీ పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ తెలిపారు. టెండర్ల ప్రక్రియను జనవరి నెలాఖరులోపు పూర్తి చేసి ఫిబ్రవరి 2వ వారంలో పనులు ప్రారంభిస్తామని ఆయన అన్నారు. అంతేకాదు, 3 ఏళ్లలోనే అమరావతి నిర్మాణం పూర్తి చేస్తామని స్పష్టం చేశారు. న్యాయపరమైన ఇబ్బందులతో పనుల ప్రారంభం ఆలస్యమైందని అన్నారు. రాజధాని ప్రపంచంలోనే టాప్ 5 నగరాలలో ఒకటిగా తీర్చిదిద్దటమే లక్ష్యంగా ఐకానిక్ భవనాల డిజైన్లను నార్మన్ పోస్టర్తో రూపొందించామని ఆయన అన్నారు. 2019కి ముందే అధికారులు, ఉద్యోగులు అలాగే జడ్జీల కోసం 4053 అపార్ట్మెంట్ల నిర్మాణాలు ప్రారంభించాము. కానీ గత ప్రభుత్వం కక్షపూరితంగా ఈ ప్రాజెక్టులను నిలిపివేసింది. అసెంబ్లీ భవనాన్ని 250 మీటర్ల ఎత్తులో నిర్మించి మిగిలిన సమయాల్లో దాన్ని టూరిజం స్పాట్గా ఉపయోగించటానికి ప్రత్యేకమైన ప్లానింగ్ చేశామని ఆయన అన్నారు. రాష్ట్ర స్థాయి అధికారులందరూ ఒకే చోట పనిచేయాలనే ఉద్దేశంతో 5 అడ్మినిస్ట్రేటివ్ టవర్ల డిజైన్ రూపొందించామని అన్నారు మంత్రి నారాయణ. సైఫ్ అలీఖాన్ పై ముంబైలో జరిగిన దాడి కేసులో నిందితుడైన మహమ్మద్ షరీఫుల్ ఇస్లాం షాజాద్ ప్రస్తుతం పోలీసుల రిమాండ్లో ఉన్నారు. శుక్రవారం జనవరి 24న బాంద్రా మెజిస్ట్రేట్ కోర్టు ముందు హాజరుపరచగా షాజాద్ రిమాండ్ను మరో 5 రోజులు పొడిగించారు. అతన్ని జనవరి 29 వరకు పోలీస్ కస్టడీకి పంపారు. ఈ కేసులో ప్రమేయం ఉన్న ఇతర సహచరుల అనుమానాల కారణంగా ముంబై పోలీసులు మరింత కస్టడీని కోరుతున్నారు. నిందితుడు నేరానికి ఉపయోగించిన ఆయుధానికి సంబంధించిన సమాచారాన్ని అందించటంలో సహకరించటం లేదని పోలీసులు అంటున్నారు. కల్కత్తాలో సిమ్ కార్డు కొనుగోలు చేయటానికి నిందితులు ఆధార్ కార్డును ఉపయోగించిన కల్కత్తా నివాసి కుక్మోని జహంగీర్ షేక్ స్టేట్మెంట్ ని పోలీసులు నమోదు చేయనున్నారు. Joint police commissioner of law and order Satyanarayana Chowdary తెలిపిన వివరాల ప్రకారం సైఫ్ వాంగ్మూలాన్ని గురువారం ఆయన నివాసం సద్గురు శరణ్లో రికార్డ్ చేశారు. గతంలో కరీనా కపూర్ వాంగ్మూలాన్ని కూడా బాంద్రా పోలీసులు నమోదు చేశారని ఆయన చెప్పారు. ఇక ఇదిలా ఉండగా అతను 7 నెలల క్రితమే మేఘాలయలోని డౌకీ నది దాటి భారత్లోకి అక్రమంగా ప్రవేశించినట్లు పోలీసులు గుర్తించారు.
అతడు భారత్లో విజయ్ దాస్గా పేరు మార్చుకుని నివసిస్తున్నట్లు వెల్లడించారు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న కుంభమేళాలో ఇప్పటి వరకు 10 కోట్ల మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరించారు. ప్రపంచ అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుకకు దేశ విదేశాల నుంచి భక్తులు తరలివస్తున్నారు. ఈ మేరకు యూపీ ప్రభుత్వం ప్రకటించింది. గురువారం మధ్యాహ్నం 12 గంటల వరకు జరిగిన పుణ్యస్నానాలపై ప్రభుత్వం ప్రకటన విడుదల చేసింది. గురువారం రోజున మధ్యాహ్నం వరకు 30 లక్షల మంది పుణ్యస్నానాలు ఆచరించినట్లు తెలిపింది. మకర సంక్రాంతి రోజు దాదాపు 3.5 కోట్ల మంది త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించారని, 1.7 కోట్ల మంది పౌష్ పౌర్ణిమ వేడుకల్లో పాల్గొన్నట్లు తెలిపింది. పండుగల వేళలో భక్తులు భారీగా తరలి వస్తుండటంతో పుణ్యస్నానాలు ఆచరించే ప్రదేశంలో భక్తుల సంఖ్యపై ప్రభుత్వం పరిమితులు విధించింది. మిగిలిన రోజులో ఎలాంటి ఆంక్షలు అమల్లో ఉండవని వెల్లడించింది. కుంభమేళాకు ఈసారి 45 కోట్ల మంది భక్తులు వస్తారని ప్రభుత్వం అంచనా వేసింది. ఇప్పటి వరకు 10 కోట్లకు పైగా భక్తులు వచ్చారు. జనవరి 13న ప్రారంభమైన కుంభమేళా ఫిబ్రవరి 26 వరకు జరగనుంది. అమెరికా నూతన అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దూకుడికి పుల్ స్టాప్ పడింది. అమెరికాకు వలస వచ్చిన వారికి పిల్లలు పుడితే సహజంగా వచ్చే పౌరసత్వ హక్కును ట్రంప్ రద్దు చేసే ఉత్తర్వులు ఇటీవల జారీ చేశారు. దీనిపై 22 రాష్ట్రాలు, పలు పౌర సంఘాలు కోర్టులో దావలు వేశాయి. దీనిపై సియాటిల్ ఫెడరల్ కోర్టు అభ్యంతరం వ్యక్తం చేస్తూ ట్రంప్ ఉత్తర్వులు తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు తెలిపారు. డొనాల్డ్ ట్రంప్ నిర్ణయం పూర్తిగా రాజ్యాంగ విరుద్ధమని న్యాయమూర్తి ఆగ్రహం వ్యక్తం చేశారు. కోర్టు తీర్పుపై స్పందించినటువంటి ట్రంప్ ఫెడరల్ కోర్టు ఉత్తర్వులపై త్వరలోనే తాము అప్పీలుకు వెళతామని స్పష్టం చేశారు. అమెరికాలో సరైన ఉద్యోగ అవకాశాలు లేక ఇబ్బంది పడుతున్న భారతీయ విద్యార్థులకు ట్రంప్ భయం పట్టుకుంది. విదేశీ విద్యార్థుల పార్ట్ టైం ఉద్యోగాలపై అమెరికాలో చాలా నిబంధనలు ఉంటాయి. F1 వంటి వీసాలపై అమెరికాకు వెళ్లే వారికి క్యాంపస్లో మాత్రమే వారానికి 20 గంటలు పనిచేసే అవకాశం లభిస్తుంది. కానీ చాలా మంది ఖర్చుల కోసం పార్ట్ టైం ఉద్యోగాలు కూడా చేస్తూ ఉంటారు. ఈ విషయం బయటపడితే దేశం నుంచి వెళ్లిపోవాల్సిన ప్రమాదం కూడా ఉంటుంది. అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన డొనాల్డ్ ట్రంప్ ఇమిగ్రేషన్పై స్పష్టంగా తన వైఖరిని తెలియజేయడంతో భారతీయ విద్యార్థుల్లో ఆందోళనలు పెరిగాయి. ఈ క్రమంలో అక్కడున్న ఇంటర్నేషనల్ మీడియాతో ఇండియన్ స్టూడెంట్స్ మాట్లాడారు. ఈ విద్యార్థులలో కొందరు యుఎస్లో మనుగడ సాగించటానికి పార్ట్ టైం ఉద్యోగాలు చాలా ముఖ్యమని అన్నారు. కానీ తమ భవిష్యత్తును పణంగా పెట్టలేమని, తాము అమెరికన్ కళాశాలలో సీటు పొందటానికి భారీగా అప్పులు చేసి వచ్చామని అన్నారు. కొన్ని నెలల గ్యాప్ తర్వాత అన్నీ బాగుంటే మళ్లీ పార్ట్ టైం జాబ్స్లో చేరుతామని చెబుతున్నారు. ప్రస్తుతానికైతే సేవింగ్స్ని వాడుకుంటున్నామని, ఇంకొంతమంది ఇండియాలోని తమ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి, ఫ్రెండ్స్ నుంచి అప్పులు తీసుకుంటున్నామని చెప్పారు. ట్రంప్ అధికారం చేపట్టాక కొత్త అడ్మినిస్ట్రేషన్ ఇమిగ్రేషన్ విధానాలపై స్క్రూలను బిగించటం, కఠినమైన నిబంధనలను అమలు చేయటంతో విద్యార్థులు పార్ట్ టైం ఉద్యోగాలను వదులుకోవలసిన పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతానికి వారు తమ భవిష్యత్తును పణంగా పెట్టడానికి సిద్ధంగా లేరు. మరి ఇది ఎంతకాలం ఉంటుందో? ఇమిగ్రేషన్పై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చాలా కఠినంగా అయితే ఉన్నారు.
అదే ఆయన ఫస్ట్ టర్మ్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు చాలా క్లియర్గా కనిపించింది. ఇక రెండో టర్మ్లో మరిన్ని కఠిన చర్యలు చేపట్టే అవకాశం లేకపోలేదు అంటున్నారు. ఇంగ్లాండ్ క్రికెట్ జట్టు పేస్ బౌలర్ జోఫ్రా ఆర్చర్ ఇటీవల భారత క్రికెట్ జట్టు గురించి చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. తొలి టీ20 మ్యాచ్లో భారత బ్యాటర్లకు అదృష్టం కలిసి రావటం వల్లే గెలిచిందని అన్నారు. శనివారం చెన్నై వేదికగా జరగనున్న రెండో టీ20లో తామేంటో చూపిస్తామని చెప్పుకొచ్చాడు. టీమిండియా బ్యాటర్లు ఆడిన చాలా బంతులు గాల్లోకి లేచాయని, అయితే అవి ఫీల్డర్లకు దూరంగా వెళ్లటంతో వారు అవుట్ కాకుండా బ్రతికిపోయారన్నాడు. అవన్నీ ఫీల్డర్ చేతుల్లో పడి ఉంటే భారత్ 40 పరుగులకే 6 వికెట్లు కోల్పోయి ఉండేదని, అప్పుడు ఫలితం మరోలా ఉండేదని అన్నాడు. ఈ వ్యాఖ్యలపై భారత క్రికెట్ అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వారు జోఫ్రా ఆర్చర్ను ఆడలేక మధ్యలో ఓడు అని విమర్శిస్తున్నారు. ఇంగ్లాండ్ బ్యాటర్లు తప్పులను కప్పిపుచ్చుకునేందుకు భారత్పై కామెంట్లు చేస్తున్నారని మండిపడుతున్నారు క్రికెట్ అభిమానులు. టీమిండియా మాజీ క్రికెటర్ వీరేంద్ర సెహ్వాగ్ వైవాహిక బంధానికి స్వస్తి పలకనున్నట్లు వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఈ వార్తలపై సెహ్వాగ్ దంపతులు స్పందించకపోవటం, ఇన్స్టాగ్రామ్లో ఒకరినొకరు అన్ఫాలో చేసుకోవటంతో విడాకుల వార్తకు బలం చేకూరుతుంది. దీంతో 2 దశాబ్దాల వివాహ బంధానికి సెహ్వాగ్ గుడ్ బై చెప్పనున్నట్లుగా తెలుస్తోంది. టీమిండియా మాజీ ఓపెనర్ వీరేంద్ర సెహ్వాగ్ సామాజిక మాధ్యమాల్లో చురుగ్గా ఉంటారు. ప్రస్తుతం సెహ్వాగ్ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయంలో వార్తలు వైరల్ అవుతున్నాయి. సెహ్వాగ్ తన భార్య ఆర్తి అహ్లద్తో విడిపోతున్నట్లు గతంలో ఊహాగానాలు మొదలయ్యాయి. గతేడాది దీపావళికి సెహ్వాగ్ తన కుమారులు తల్లితో దిగిన ఫోటోలు మాత్రమే సామాజిక మాధ్యమంలో షేర్ చేశారు. సెహ్వాగ్ కూడా ఒంటరిగానే పుణ్యక్షేత్రాలు దర్శించుకోవటంతో విడాకుల ప్రచారానికి బలం చేకూరింది.
ఉప్పెన సినిమాని గుర్తు చేస్తుంది అంటున్న తండేల్ మూవీ సాంగ్స్. ఎందుకంటే దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించిన ఈ సినిమా ఉప్పెన మూవీని రిప్రజెంట్ చేస్తున్నట్టుగా, ఉప్పెన మూవీ చూస్తున్నట్టుగా కొన్ని సీన్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి ఆ సాంగ్స్లో కానీ ఆ పిక్చరైజేషన్లో కానీ అని చెప్పి పలు మాటలు వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ సందర్భంగా దేవిశ్రీ ప్రసాద్ మాట్లాడుతూ, నేను చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా నా 100% ఎఫర్ట్ని ఇస్తాను, అది మీ అందరికీ తెలుసు. గతంలో పంజా వైష్ణవ్ తేజ్ ఎంట్రీ టైంలో ఉప్పెన సినిమా కూడా అప్పట్లో అది చిన్న సినిమానే అయినప్పటికీ కూడా నా సంగీతంతో దాన్ని ముందుకు నడిపించాను. 100 కోట్ల భారీ బడ్జెట్ని కలెక్షన్ వసూలు చేసేలాగా నా సంగీతాన్ని అందించాను. ఎవరు ఎన్ని రకాలుగా మాట్లాడుకున్నా కానీ నా సినిమాల పట్ల నాకు ఎప్పుడూ ఒకంత ప్రేమ ఎక్కువగానే ఉంటుంది. సో ఎవరెన్ని కామెంట్స్ చేసినా, ఎవరు ఎలా ఊహించుకున్నా సరే నేను మాత్రం నా 100% ఎఫర్ట్స్ని పెడతా అంటున్నాడు డిఎస్పి. మంచు విష్ణు ఇటీవల కన్నప్ప సినిమాని తెరకెక్కిస్తున్నట్టుగా మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ కన్నప్ప సినిమాలో ప్రత్యేక స్థానంలో ప్రత్యేక క్యారెక్టర్లో ప్రభాస్ని కూడా ఈ సినిమాలో భాగం చేశారు విష్ణు. అయితే ఇప్పటికే ఈ సినిమా మీద బోలెడన్ని అంచనాలు పెట్టుకున్నారంట విష్ణు. ఈ సినిమాతో 100 కోట్లు రాబట్టాలి, నేను నిలదొక్కుకోవాలి, ఈ సినిమాతో ఆర్థికంగా కుటుంబ పరంగా కూడా నేను నిలదొక్కుకోవాలి, నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి అని ఎదురు చూస్తున్నారంట మంచు విష్ణు. మరి ఇలా ఎదురు చూస్తున్న మంచు విష్ణుకి ప్రభాస్ హ్యాండ్ ఇస్తారా లేకపోతే నిజంగానే చెయ్యందిస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారంట ప్రేక్షకులు. ఎందుకనంటే ఇప్పటికే ప్రభాస్ ఫుల్ బిజీగా ఉండడం జరుగుతుంది. అసలు ఈ సినిమా నేను చేయడమే ఎక్కువ, మళ్ళీ ప్రమోషన్స్ కూడా రావాలంటే నా వల్ల అవుతుందా అన్న ఆ ఉద్దేశంలో ఉన్నట్టుగా ప్రభాస్ పలువురైతే మాట్లాడుకుంటున్నారు ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి. అయితే ఇక్కడ ప్రభాస్ ఒకవేళ అలా అనుకోకపోయినా కానీ పూర్తి సినిమా షెడ్యూల్స్తో బిజీ బిజీగా ఉంటున్నాడంట. ఎప్పుడెప్పుడు రాజాసాబ్ సినిమాని ఫినిష్ చేసేసి ఫౌజీ సినిమా సెట్స్లోకి వెళ్ళిపోదామా అన్న హడావిడిలో ప్రభాస్ ఉంటే, ఒక పక్క మరి కన్నప్ప ప్రమోషన్స్కి రావాల్సిందిగా విష్ణు కోరతారా? కోరితే గనక ప్రభాస్ విష్ణుకి లిఫ్ట్ ఇచ్చే పరిస్థితిలో ఉన్నారా అంటే ఇది ఇక్కడ డౌటే అనే చెప్పాలి. మరి చూద్దాం మరి ప్రభాస్ ఏం చేస్తారో, హ్యాండ్ ఇస్తారో మరి.